Hi friends, welcome back to Biryani Potlam cooking channel. ఈరోజైతే avakaya biryani చేసేస్తున్నానండి. మటన్ చికెన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా మనమైతే చేసేసుకోవచ్చండి. చూడండి, avakaya biryani చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఎలా చేయాలో ఈ ప్రాసెస్ చూసేద్దామా? ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం అయితే వేసుకున్నాను, వన్ గ్లాస్ అండి. మా మూడు బాక్సులకి సరిపడా మా ముగ్గురికైతే ఈ రైస్ అనేది సరిపోతుందండి. ఇలా పాత బియ్యము మనము బాగా నిలువున్న రైస్ తీసుకుంటే పొడి పొడిగా ఉంటుంది. కనీసం మనం నీట్గా కడిగి పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, బాస్మతి రైస్ చక్కగా కడిగి మనం పదిహేను నిమిషాల్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అయితే biryani ఆకులు తీసుకున్నాను. బండ పువ్వు, విలాచీలు, దాచిన చెక్క, సాజీరా, ఇలా పనస పువ్వు తీసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే చక్కగా పెట్టేశాను. ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, టూ స్పూన్స్ అయితే ఆయిల్ సరిపోతుందండి, ఎందుకంటే ఆవకాయలో ఉంటుంది కనుక ఎక్కువ ఆయిల్. ఇలా వన్ స్పూన్ నెయ్యి మాత్రం వేసుకోవాలండి. నెయ్యి వేయడం మూలంగా biryani టేస్ట్ అనేది అదిరిపోతుంది. నెయ్యి వేస్తేనే biryani చాలా పుల్లలు పుల్లలు ఉంటుంది, తింటుంటే రుచిగా ఉంటుంది. ఇలా biryani ఆకులు వేసేసుకొని మసాలాలు కూడా అన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, బాగా ఏగుతనే రుచి అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలా అడ్డంలో చుంచి పెట్టిన రెండు పచ్చిమిర్చి మాత్రం వేసుకోవాలండి. పొడవులో మాత్రం చీరేయొద్దండి, కారం అనేది ఎక్కువగా వస్తుంది. ఉల్లిపాయలు కూడా ఈ సైజులో మనము కట్ చేసుకోవాలండి. పెద్దగా కట్ చేస్తే తింటుంటే నోటికి తగులి రుచి వేరే లెవెల్ అండి. కరివేపాకు వేసుకోవాలండి. వన్ కప్పు పుదీనా కూడా నీట్గా కడిగి పెట్టింది వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇలా సన్నగా తరిగి పెట్టి నీట్గా కడిగి పెట్టింది వేసుకోవాలండి. అల్లం ముద్ద కూడా ఫ్రెష్గా నూరు పెట్టింది ఈ విధంగా వేసుకొని ఒక నిమిషం పాటు మనమైతే బాగా కలుపుకోవాలండి. బాగా ఏగే వరకు ఇలా కలుపుకున్నామనుకో biryani రుచి అనేది ఎక్కువగా వస్తుంది. ఈ ఏగడం మూలంగా కూడా మనము తింటుంటే నోటికి రుచిగా ఉంటుందండి. ఈ విధంగా మనం వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. దొడ్డుప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఒక ఐదు నిమిషాలు కాకుండా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, టూ స్పూన్స్ avakaya పచ్చడి తీసుకున్నానండి. మాకైతే ఈ వన్ గ్లాసుకి అయితే avakaya పచ్చడి సరిపోతుందండి. మీకు కావాలి కొంచెం స్పైసీగా తింటంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వేసి మనం మాత్రం avakaya పచ్చడి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేలా ఇలా టూ మినిట్స్ మంచిగా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా avakaya పచ్చడి పడుతుంది కదా, మిర్చి కూడా చూడండి అబ్బబ్బబ్బా నిగనిగలాడిపోతుంది. నానబెట్టిన బియ్యం కూడా మనము ఇలా అయితే వాటర్ వంపేసుకొని పొడి పొడిగా వేసుకొని చూడండి, వన్ గ్లాస్ రైస్ మాత్రం బాస్మతి రైస్ నేను వేసుకొని చక్కగా ఇరగకుండా స్లోగా కలుపుకోవాలండి. మంట మాత్రం స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనము ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా కలుపుకుంటే రైస్ చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి. One and half glass water అయితే వేసుకున్నానండి. ఒకటి పావు గ్లాసు గ్లాస్.
వాటర్ వేయడం మూలంగా రైస్ అనేది బాగా పుల్లలు పుల్లలు వచ్చేస్తుందండి. చక్కగా ఇలా బాయిల్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉన్న రైస్కు ఒకటి పావు గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనం మాత్రం కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ మాత్రం పెట్టేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు మాత్రం మనము ఇలా టూ విజిల్స్ అయితే చాలండి, మరీ ఎక్కువ కాకుండా ఐలో పెట్టేసుకోవాలండి. మంట మాత్రం టూ విజిల్స్ వచ్చి టెన్ మినిట్స్ పక్కకు పెట్టి చూడు, టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే avakaya biryani ఆహా అనొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమ్మకాయ బద్ద పిండుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బా అసలు మర్చిపోలేమండి. ఆ రుచి అనేది వేరే లెవెల్ అండి. అసలు ఈ avakaya biryani చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త recipe తో మేము
ఉంటాం. Bye bye.